హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూసారా ఈరోజు ఏంటి ఎంత బ్యూటిఫుల్గా ఉంది, బుద్ధుడు కలువల కొలను అన్నీ అనుకుంటున్నారా? చాలా మంచి బ్యూటిఫుల్ గార్డెన్కి వచ్చామండి ఈరోజు. చూసారు కదా, చూస్తూనే వెళ్ళగా నాకు ఎంట్రన్స్లోనే చాలా చాలా అసలు నచ్చేసింది. ఎలా అంటే ఒక అద్భుత కళాఖండంలా అనిపించింది. ఇంకెందుకు ఆలస్యం, అసలు ఎక్కడ ఈ గార్డెన్ ఏంటి అవన్నీ కూడా ఒకసారి చూసేద్దాము. చూసి మీకు కూడా చూపించాలి అనేది నా చిన్ని ప్రయత్నం. స్కిప్ చేయకుండా చూడండి. ఓకే అండి, ఇదిగోండి వచ్చేసాము గార్డెన్కి. అంత ఫ్యామిలీతో సహా ఇంకా మొత్తం నేను మా వారు వచ్చాము. వారు కూడా చక్కగా ఫ్యామిలీతోనే సిద్ధంగా ఉన్నారు మనకైతే గార్డెన్ చూపించడానికి. వాళ్ళు చక్కగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళు ఎవరు ఏంటి అన్ని విషయాలు కూడా మనకు తెలియచేశారు. కానీ నేనేంటి అక్కడ స్పీకర్ సరిగా పనిచేయబడదు, కాలర్ మైక్ సరిగా పనిచేయకపోవడంతో నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అందుకు మీరు మణిగారు మీరు కూడా క్షమించాలి. మణిగారు అంటే ఎవరనుకుంటే ఇప్పుడు మన గార్డెన్ చూపిస్తున్నారు కదా, ఆవిడ మణిగారు సురేష్ కుమార్ గారు దంపతులండి. వాళ్ళు చాలా చక్కగా అసలు గార్డెన్ని ఒక వాళ్ళ కళలు వాళ్ళలో ఉన్న టాలెంట్ అంతా కూడా చూపించి మంచి గార్డెన్ తయారు చేసి టెర్రస్ గార్డెన్లోనే ఒక మనం శిల్పారామాన్ని ఒక అద్భుతాన్ని చేయొచ్చు అని నిరూపించారు ఈ దంపతులన్నీ. వాళ్ళకి ఒక బాబు, తను గణేష్, మంచిగా చదువుతున్నారు. ఇదిగోండి మేమందరం మేము గార్డెనింగ్ ఫ్రెండ్సే కాదండి, ఆడవాళ్ళమే కాదండి, మేము మొత్తం ఫ్యామిలీ కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోతాము. అసలు ఈ గార్డెనింగ్ ఈ ప్రకృతమ్మ మమ్మల్ని ఎలా కలిపింది అనేసి అంటే ఇది ఒక అద్భుత వరంలాగా అనిపిస్తుంది మాకైతే ఈ గార్డెనింగ్ చేయడం. మణిగారు, మీ గార్డెన్ అంతా కూడా మన ప్రేక్షకుల కోసం చూపించడానికి మంచిగా ముందుకు వచ్చారు మన మేడం గారు.
హ్మ్.
ఓకే అండి, మీకు వెనకాల బ్యాక్గ్రౌండ్ అర్థమైపోయింది.
హ్మ్.
ఎంట్రన్స్ నుంచే ఇదంతా కూడా ఒక మంచి డెకరేటివ్ గార్డెన్ మీరు చూడబోతున్నారని.
హ్మ్.
ఓకే అండి, చూసేద్దామా?
హ్మ్. హ్మ్.
ఇక్కడ లాడ్జ్ పెట్టించినట్టున్నారు.
అవునండి. క్రీపర్స్ ఎక్కించడానికి పెట్టించానండి ఆర్చి. క్రీపర్స్ ఎక్కుతున్నాయని ఈలోగా ఇవి అరేంజ్ చేసాం. <chuckles>
ఓకే ఓకే, ఇక్కడ కుండీలు కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడ అవతల కుండీలు కూడా చిన్న చిన్న శాప్లింగ్స్ పెట్టారు.
హ్మ్.
చామంతి అండి ఇవన్నీను, ఇవన్నీ చామంతి.
హ్మ్.
ఇదిగోండి విత్తనాలు. అబ్బో మణిగారు విత్తనాలు కూడా చాలా సేవ్ చేసి ఉంచుతున్నారండి సీడ్ బ్యాంక్ కి.
ఆ! బ్యాంక్ విత్తనాల బ్యాంక్‌కి అందరికి ఇవ్వడానికి సేవ్ అవును.
చూసారు ఎన్ని రకాల వంకాయలు, బెండ ఇవన్నీ కూడా.
నేతి బీర, రెగ్యులర్ బీర. హ్మ్.
ఇక్కడ పెయింటింగ్ బాగా వేసుకున్నారండి.
<chuckles>
ఇది మాత్రం వల్లి ఆర్ట్ చాలా బాగా వేసుకున్నారు. ఇది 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 ఆర్ట్ వేసామంటే ఇక్కడ లుక్ వచ్చేస్తుంది, ఒక శిల్పారామం లుక్ వచ్చేస్తుంది.
అవునండి. హ్మ్. <chuckles>
ఓకే అండి, ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది. ఇక్కడేవో కనిపిస్తున్నాయండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటో కనిపిస్తున్నాయి, చెప్తారు మణిగారు ఇవేంటో చెప్పండి, ఎందుకు ఉంచారు అవన్నీ?
ఆ! ఇవి <laughs> హ్మ్. మీట్ ఉందండి. వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్‌గా అందరికి వెల్కమ్‌కి పాట్స్ ఇవ్వడం కోసమని మీట్ ఉన్నది.
ఓకే ఓకే
ఫ్రెండ్స్ అందరికి ఇవ్వడానికని, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్‌కి ఇవ్వడానికని. <chuckles>
ఓకే, అంటే గార్డెన్ మీట్ కూడా జరపబోతున్నారంట.
<chuckles>
ఆ మీట్కి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం కోసం మేడం గారు చక్కగా మొక్కలు ఎడీనియం ప్లాంట్స్ అన్ని కూడా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి ఫ్రెండ్స్ అందరికి మంచిగా రెడీ చేశారు.
ఎడినా మొక్కలు అన్ని పెట్టాం. హ్మ్.
ఒక పక్క విత్తనాలు, మొక్కలు, ఇంకా స్టార్టింగ్ లోనే ఉన్నాం, ఎండింగ్ చాలా ఉంది.
హ్మ్. <chuckles>
ఓకే అండి, ఇక్కడ ఏంటండి ఇది ఎంత పైపు?
ఈ పైపు తీసుకున్నామండి. పైప్ తీసుకొని 4 ఇంచెస్ పైప్ తీసుకున్నామండి. 4 ఇంచెస్ పైప్ తీసుకొని ఇలాగా హోల్స్ పెట్టించి దీంట్లో ఇదిగోండి ఓపెన్ చేసి చూపిస్తా.
చూడండి ఇలాగా.
ఇలాగ ఇలా ఫిక్స్ చేసామండి ఇలా.
ఓ, ఇప్పుడు దీని వలన ఏంటంటే దీనికి మన కుండీలో పోసిన వాటర్ కూడా
ఇలా. వెళ్ళిపోయి ఆ డౌన్ పెట్టించామండి. ఆ చివరికి కిందకి వెళ్ళిపోతుంది.
వావ్ కిందకి వెళ్ళిపోతుంది,
అక్కడ కూడా ప్లాంట్ ఉంది, కిందకి వెళ్ళిపోయి నీళ్ళు అక్కడ పడతాయి పడతాయి.
అందులో పడతాయి. ఇక్కడ గోడ పాడవదు.
గోడ పాడవదు. మనకి ఎన్ని మొక్కలైనా పెట్టుకోవచ్చు అండి. నా చివరి నుంచి చివరికి ఎన్నో అయినా పెట్టుకోవచ్చు.
చాలా మంచి ప్లాన్ చేశారండి దీన్ని. మరి అవతల పడిపోకుండా ఏం సపోర్ట్ ఇచ్చారు?
లేదండి, క్లాంప్స్ వేయించామండి.
ఇదిగోండి ఇక్కడ క్లాంపులు వేస్తారు, గోడ మీద పడిపోతుంది అనుకుంటారు కదా, అనుకోకుండా క్లాంపులు కూడా వేశారు.
ఆ చివర అక్కడ అన్ని క్లాంప్స్ వేసాం.
మొత్తం చూడండి లాంగ్ మొత్తం ఎన్ని అండి, ఒక 50 పెట్టారా కుండీలు?
30 అండి కరెక్ట్ గా.
మొత్తం 30 పెట్టారా?
30 కుండీలు ఒకే లైన్ లో 30 కుండీలు.
సూపర్. ఓకే,
మన పెద్ద గాలి వాన వచ్చినా పర్లేదండి.
క్లాంపులు సరైన క్లాంపులు వేశారు కదా, క్లాంపులు వేసేయడం వల్ల చక్కగా ఈ విధంగా మనకి ఇది సపోర్ట్ ఇచ్చి లాస్ట్ వాటర్ మాత్రం అవతల పడుతుంటే కింద ఒక మొక్క పెట్టేశారు.
అవునండి,
చాలా బాగుంది కదా ఈ ప్లాన్. ఏదో తక్కువ ప్లేస్ లో ఎక్కువ పెంచుకునే మార్గం ఇది ఒకటి.
మా బాబు ప్లాన్ అండి, మా అబ్బాయిదే ప్లాన్.
ఓ వచ్చారా మీ బాబు? వచ్చారా ఈరోజు? ఉన్నారా?
వచ్చారండి, వచ్చారండి.
ఓకే, పరిచయం చేద్దాం. ఓకే అండి.
చేద్దాం.
మణిగారు ఇక్కడ ఏదో పెద్ద సెటప్ కనిపిస్తుంది,
కొలనండి ఇది.
మాకు ఎలా తెలుసా? ఒక నుయ్యి ఏదో పైన మేడ మీద కట్టారు అన్నట్టుగా ఉంది. ఒక మంచి కొలను ఏర్పాటు చేస్తున్నారు.
ఇది కొలను ఇలా ఏర్పాటు చేసి బుద్ధులు పెట్టి ఇందులోనేమో తామరలు, కలవలు, వాటర్ లిల్లీస్ అన్ని పెట్టానండి.
కలువలు.
ఇదేమో ఎండ వస్తే సోలార్ అండి, మనకి ఫౌంటైన్ వస్తుందండి. ఇది సోలార్ అండి, ఫౌంటైన్ వస్తుంది ఎండ వస్తే.
ఓ
ఎండ పడితే దాని మీద పైకి లాగా మనకి ఫౌంటైన్ వస్తుందండి.
ఓకే ఓకే.
ఆ బుద్ధి భగవాన్ అండి.
బుద్ధుడు ఎక్కడుంటే అక్కడ ఒక పీస్ఫుల్ మైండ్, ఒక చూసేసరికి అలాగ అయిపోద్ది.
క్రేపర్ అండి, క్రేపర్ రోజెస్ అండి ఇవి.
ఈ చాలా ఈ రోజెస్ మన హైదరాబాద్ రాజకుమారి గారి గార్డెన్ లో చూసామండి. సేమ్ రోజెస్ గుత్తులు గుత్తులు, ఇది పెద్దదయ్యే కొద్దీ ఇంకా గుత్తులు పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట.
గుత్తు గుత్తులు పోస్తుంది. క్రేపర్.
అబ్బా సేమ్ రోజెస్ అక్కడ చూసి మళ్ళీ మీ గార్డెన్ లో చూసానండి.
ఇంకా విచ్చుకుంటున్న మొగ్గలు చాలా ఉన్నాయండి, బోల్డ్ వస్తాయి.
ఓకే, చాలా బాగుంది. అంటే ఒక లోటస్ పాండ్, మంచిగా ఫ్లవరింగ్, మంచిగా కుండీలు పెట్టుకొని
దీన్ని కూడా టెర్రకోట వేసి అందంగా ఇచ్చేసాం.
అసలు మరి ఇంకా నీట్నెస్ కి అందానికి చక్కగా ఒక ఏంటంటే మనకి పూర్వ వైభవం మళ్ళీ కనిపిస్తుంది. అప్పుడు ఇలాగే కదా ముగ్గులు పెట్టుకోవడం, ఇవన్నీ రెడీ చేసుకోవడం, గుమ్మాలకి గోడలకి పండగ వాతావరణం అలాగా.
అవునండి, అవును. ఈ గుమ్మాలు అన్ని రెడీ చేసుకొని అందరూ కూర్చోడానికి కూడా మాకు మీట్లు ఎక్కువ అవుతాయండి. పైకి రావడానికి ఎక్కువ అరుగు కట్టించాను, అందుకే గట్లు అలా కట్టించాను.
అరుగులు చాలా చాలా బాగుందండి ఈ సెటప్ అయితే మాత్రం చాలా బాగుంది. బుద్ధ భగవాన్ ఇక్కడ వాటర్ ఎలాగ వస్తుంది?
ఆ పైన కూడా క్రీపర్స్ ఆ పైపు పెట్టి నింపుతామండి.
మీరు పైప్ పెట్టి నింపుతారా?
మళ్ళీ 15 నిమిషాలు ఒకసారి తీస్తాము, మళ్ళీ నింపుతాం. ఆ నీళ్ళు కూడా గొప్పతో తీస్తా.
ఎలా తీస్తారు ఈ వాటర్?
చేపలు ఉన్నాయండి లోపల, పడిపోతాయి మళ్ళీ చేపలు పోతాయి.
ఓకే, కానీ ఆ నీళ్ళు తీయక్కర్లేదు అనుకుంటండి.
తీసి మొక్కలకి వేస్తానండి, వేస్ట్ చేయను.
ఓకే,
ఎందుకంటే మట్టి అది ఏమంటారు చేరిపోతుంది కదండి, గవ్వలు, నాచు, స్పాంజ్ లాగా అన్ని చేరిపోతాయండి.
నాచు
అందుకోసమని అది క్లీన్ చేస్తే నీట్ గా ఉంటదని మొక్కలకి.
చాలా చాలా బాగుంది, సూపర్. చెప్పాను కదండి మీ గార్డెన్కి వస్తే శిల్పారామంకి వచ్చినట్టే. మణిగారు ఇంకా నెక్స్ట్ ఏం చూద్దాం? మణిగారు
హాయ్ అండి గారు.
హాయ్ అండి. ఎవరో ఫ్రెండ్ కూడా వచ్చారండి చక్కగాను.
మా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ శ్రీదేవి గారండి. మా బెస్ట్ ఫ్రెండ్ శ్రీదేవి గారు మా సాగర్ నగరే.
ఓకే,
ఆదిలక్ష్మి గారు మీ వీడియోస్ చూస్తా ఉంటాను, చాలా బాగుంటాయి.
thank you, thanks అండి. మన అందరం కూడా గార్డెనింగ్ చేస్తూ వీడియోలు చూస్తూ నేర్చుకుంటూ ముందుకెళ్తున్నాం కదా, అదే చాలా సంతోషం అండి మిమ్మల్ని కలవడం కూడా ఇక్కడ. మణిగారినే కాకుండా
మణిగారి వల్ల మిమ్మల్ని కలిశాను.
ఫ్రెండ్ శ్రీదేవి గారంట.
శ్రీదేవి గారండి.
మీరు యూట్యూబర్ కూడా, గార్డెనింగ్ యూట్యూబర్ కూడా.
ఈవిడే గార్డెనింగ్ చేస్తున్నారు.
మీ ఛానల్ పేరు చెప్పండి,
శ్రీ కలెక్షన్స్ అండి, all in one Sri collections.
అందులో ఏమేమి చూపిస్తుంటారు?
అందులో అన్నీ ఉంటాయి, మొక్కలు, అలాగే నా టైలరింగ్ వర్క్స్, క్రాఫ్ట్ వర్క్స్ అన్నీ ఉంటాయి.
ఓకే అండి, మేడం గారు యూట్యూబర్ కూడాను, గార్డెనింగ్ తో పాటు మంచిగా అన్ని చేస్తారట. శ్రీ కలెక్షన్స్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది మేడం గారిది, చూద్దాం. మేడం గారి వల్ల కొన్ని మనకి కొన్ని విషయాలు, కొంత నాలెడ్జ్ కూడా మనం షేర్ చేసుకోవచ్చు కదా ఇలా అందరం కలిసి. ఓకే అండి, మంచి గిఫ్ట్ తెచ్చారు
మణిగారు
Thank you.
మాకు కూడాను. ఇప్పుడు ఇందులో రెండు మొక్కలు ఉన్నాయి చూసారా, మీరు అనుకోకుండానే రెండు మొక్కలు తెచ్చారు, మేమిద్దరం షేర్ చేసేసుకుంటాం.
మీకోటి నాకోటి రెండు తెచ్చారు. తప్పకుండా.
మీరేమైనా బంగారం తెస్తే మేము అసలు ముట్టుకోం, కానీ మొక్కలు తెస్తే పని చేసుకుంటాం మేము మాత్రం,
మొక్కలే మనకి బంగారం,
మొక్కలే బంగారం.
మొక్కలే బంగారం.
అంతే. మన గార్డెన్స్ కి ఇది చాలా ఆనందకరమైన గిఫ్ట్ అన్నమాట ఇది.
బృందావనంలో పెట్టచ్చు.
చూసారా ఇక్కడ బృందావనాన్ని ఎలా అంత బాగా అలంకారం చేసుకున్నారు, చాలా బాగుంది కదా, చాలా బాగుంది. ఈ సెటప్ అది ఏంటి ఒకసారి చెప్తారా? చాలా బాగుంది. ఈ సెటప్ ఏంటంటే వెరైటీగా ఉంది.
ఓకే. ఇవన్నీ మన కలర్స్ కలర్స్ చామంతులు అండి.
ఇవన్నీ విరపోస్తే ఇంక బృందావనాన్ని మించిపోతుందేమో.
రెండు పళ్ళు చామంతి.
ఇక్కడ అందరూ అన్ని కలెక్షన్స్ పెట్టుకున్నారు యూనిఫామ్ గా కుండీలు
కృష్ణుడికి కూడా తులసి పెట్టానండి. కృష్ణుడికి తులసి అంటే చాలా ఇష్టం కదా, ఆయనకి తులసి చిన్న పింగాణిలో పెట్టాను. ఇదంతా
అన్ని కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ, చామంతులు ఎక్కువ ఉన్నాయి. చాలా బాగుంది.
చాలా అన్ని చామంతులు వెరైటీ అండి. ప్రతి ఒక్క ఒకటి ఒకటి కలర్ అండి, మొత్తానికి ఒకటి కలర్. ఇవన్నీ ఇవి క్యాటస్ అండి. క్యాటస్ అన్ని రకాల క్యాటస్ కలెక్ట్ చేసినవన్నీ ఇలాగ కొందరు అన్ని అలాగే సరదాగా ఉంటుంది.
ఓకే, అవి మాత్రం చక్కగా అందంగా అలా ఉంటాయి క్యాక్టస్ మాత్రం.
అదండి బృందావనం ఇదంతా ఇలాగా మీరు దూరం నుంచి చూస్తే ఈ కృష్ణుడి పైన కొండ కనబడుతుంది అండి,
ఓకే ఓకే, చాలా చాలా బాగుందండి. ఓకే
గోవర్ధన్ గిరి
కనబడుతుంది. మీరు ఐడియా చూసారా లేదో?
శ్రీదేవి గారు ఎలా ఉంది?
చాలా
చాలా బాగుంది కదా.
చెప్పాల్సింది మణిగారి తోట గురించి చెప్పాల్సింది బృందావనం గురించి అసలు చెప్పాలి.
అది బృందావనము, కృష్ణయ్య ఉన్నాడని మన గార్డెన్స్ అన్ని బృందావనమేనండి, అసలు మనవి కాదు అవి, కృష్ణయ్యవే.
చాలా బాగుంది. అంతే, మనీ కాదు, కృష్ణుడివే.
కృష్ణయ్యవే, ఆయన అనుగ్రహం ఇదంతా కూడాను. అందుకని ప్రతి గార్డెన్ లో కూడా
ఇలా మీదకెళ్తే కొండ అండి, అలా నిచ్చెనెక్కి మీదకెళ్తే కొండే కృష్ణుడి గారికి గోవర్ధన అండి.
గోవర్ధన్ గిరి. చాలా బాగుందండి. అసలు ఏంటి మీ ప్లాన్ ఏంటి ఇదంతా అసలు?
ఇది బృందావనం లాగా తయారు చేద్దామని ఈ గోడకి ఇలాగా నేను అరేంజ్ చేసి పెయింట్లు వేయించామండి.
చూసారా ఇక్కడ నెమలి మొక్క అంటే
అన్ని ఇలాగ వేయించాము. ఆవులు కూడా చూసారా, ఆవులు అన్ని ఉన్నాయి. కృష్ణుడికి ఆవులు అంటే ఇష్టం, ఆవు దూడ.
ఓకే,
ఇది అంటే బొమ్మ పెట్ట ఒరిజినల్ గా కూడా అలా పెడదామని అలాగే బొమ్మలు వేయించామండి.
అంటే పెయింటింగ్ లో కూడా
ఇదిగోండి రాధాకృష్ణులు చిలకలు, ప్రేమ పావురం వాళ్ళిద్దరికి. ఇలా గట్లు స్టెప్ బై స్టెప్ ఇలా కట్టించాను. ఇలాగా దీని ప్లాన్ కి ఇలాగ బృందావనం లాగా ఉంటది, మొక్కలు ఇలా పెడదామని.
చేసుకోవాలని.
ఈ చామంతులు కృష్ణుడికి తులసి అంటే చాలా ఇష్టం కదా అని ఇది నేను అలా అరేంజ్ చేశానండి.
నిజమండి, చాలా చాలా అసలు కృష్ణ పరమాత్మకి ఇష్టం.
సో ఇది స్టెప్స్ అన్ని పెట్టి మొత్తం అంతా ఒక్కొక్క రకం ఒక్కొక్క చామంతి అండి. ఫ్లవర్ వస్తే ఇంక రెండు కళ్ళు చాలు అండి.
ఇది సిమెంట్ కదండి, సిమెంట్ పలకలే కదండి ఇవి.
సిమెంట్ పలకలు వేయించానండి మొత్తం అన్ని.
పోనీ ఈ స్ట్రెచ్చర్ చేసి చాలా మంచి పని చేశారు. ఇప్పుడు ఏంటంటే కొన్ని ఆన్లైన్ లో స్టాండ్లు కొంటున్నాము, అవన్నీ పెడుతున్నాం, కానీ అవి కొన్నాళ్ళకి తుప్పు పట్టడము, పాడైపోవడము అవన్నీ అవుతుంది కదా.
అలా ఇదైతే ఫిక్స్డ్ గా ఉంటదండి. అందులో మాకు బీచ్ కదండి, తుప్పు పట్టేస్తుంది ఏదైనా.
అదే చాలా మంచి పని చేశారు.
ఇలాగే గోవర్ధనగిరి కొండ వెనకాలే ఉందండి, ఈ గోడ వెనకాలే గోవర్ధనగిరి కనబడుతుంది.
చాలా మిగతా గార్డెన్ చూసేద్దాం.
ఓకేనండి, రండి.
వావ్, ఇదేంటండి?
మా బాబు గణేష్.
ఏమండి ఇదేంటి కొన్నారా?
ఇది ఆన్లైన్ లో తెప్పించిందండి.
ఇదేది కొబ్బరిది లాగుంది.
కొబ్బరిదేనండి. ఇందులో కూడా మనం కోకోపీట్ వేసి పెట్టి ఇవ్వచ్చు, ఇంకేం అక్కర్లేదు. ఇది క్రేపర్ ఇలాగా స్టాండింగ్ అనేసి అసలు 3 కొందామని ఒకటి పెట్టారు, ఎలా ఉంటుందో చూద్దామని ఇలా వరుస పెట్టి పెడదామని.
ఓకే, చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది. ఇలా చిన్న చిన్న అందంగా గార్డెన్ ఇంకా అందాన్ని రెట్టింపు చేస్తాయి ఇవన్నీ కూడాను.
అవునండి అవునండి అవును.
చాలా బాగుంది. ఓకే,
మా బాబు అండి.
నమస్తే.
మీ పేరమ్మా?
గణేష్.
గణేష్. ఏం చదువుతున్నారు?
బీటెక్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాను.
సివిల్స్ కా?
మొన్న మెయిన్స్ ఎగ్జామ్ రాసి వచ్చాను.
Okay, all the best.
Thank you.
<laughs> మీరు భవిష్యత్తులో మంచిగా చదువుకొని మంచి ఫ్యూచర్ మీకు భగవంతుడు ఇవ్వాలి.
Thank you.
అయితే ఇప్పుడు మమ్మీ గార్డెనింగ్ చేస్తున్నారు కదా, మరి మీకు ఇష్టమేనా?
మాకు ఇష్టం.
మరి ఇష్టమైతే మరి మమ్మీకి ఏం చేస్తున్నారు?
రోజు హెల్ప్ చేస్తాను. ఏం చేయంటే మొక్కలు అవన్నీ నాటడం అలా కానీ.
ఓ
మొత్తం అంతా హెల్ప్ అంతా బాబుది.
ఓ
చాలా
గెత్తం తెస్తాడు.
<laughs>
చేస్తాను.
50% అయితే బాబుది, వాళ్ళ ఫాదర్ది, మిగతా 50%.
ఇప్పుడు ఈ చదువుకున్న పిల్లలు ఇలాగే గార్డెనింగ్ లోకి ఎంటర్ అవ్వడం అంటే అసలు ఈ రోజుల్లో ఏంటంటే మాకు టైం ఉండదండి, మాకు అవ్వదండి, మాకు ఈ వర్క్ ఉందా ఆ వర్క్ ఉందా అంటున్నారు. అంత సివిల్స్ ప్రిపేర్ అవుతూ కూడా ఈ బాబు వాళ్ళ మమ్మీకి చేస్తున్న గార్డెనింగ్ కి హెల్ప్ చేయడం అంటే తను ఇష్టపడ్డాడు కాబట్టి, మొక్కల్ని ఇష్టం కాబట్టే కదా చేస్తున్నా, లేదంటే మమ్మీ కోసం చేస్తున్నావా?
ఇష్టం. లేదు, నాకు ఇష్టం అండి.
ఇంకోటి చెప్పనా అండి, ఈ గార్డెనింగ్ స్టార్ట్ చేసాను 8 years క్రితం అంటే మా అబ్బాయి ఇంట్రెస్ట్ మీదనండి.
అది అబ్బా అబ్బా.
నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉంది, కానీ మా అబ్బాయి అన్నాడు మనం టెర్రస్ మీద గార్డెనింగ్ రెడీ చేద్దాం అని. నేనేదో చామంతులు బంతులు ఏదో పెట్టుకున్నాను. వీడు అన్న తర్వాత నాకు ఇంకా ఆలోచన వచ్చిందండి, కాయగూరలు ఇటు పెడదాము, బయటంతా ఈ కెమికల్స్ అయిపోయి పురుగులు, నాకేమో యూట్యూబ్ చూపించి కూడా పురుగులు ఎలా ఉన్నాయో, ఆకుకూరలు ఎలా ప్రాబ్లం అవుతున్నాయో
కాయగూరలు, ఆకుకూరలు, కెమికల్స్ వేసి
అది అదే బయట అంటే బయట ఎలా ఉంది అసలు పరిస్థితి అనేది తను ముందుగా తెలుసుకొని వాళ్ళ అమ్మగారిని కూడా చేస్తూ, అయితే ఈ సెటప్ అంతా కూడా చాలా చాలా బాగుందమ్మా.
అన్ని చెప్పి నాకు స్టార్ట్ చేశాడండి. ఫస్ట్ కాయగూర నాకు చెప్పి అలా. ఇది మా బాబు ఆలోచన అండి, మా బాబే చేశాడండి ఇది.
నేనే చేశాను.
ఇది ఎలా చేశారమ్మా ఒకసారి తీసి చెప్పండి అమ్మా.
ఇలా 3 పైపులు తీసుకొని,
ఇది ఎన్ని అంగుళాల పైప్? ఇది 4 inches pipe, PVC pipe.
ఇది 4 ఇంచెస్ అండి, 4 inch pipe. ఇది హోల్ చేసా అండి.
ఎలా చేసావో కూడా చెప్పు.
ఇది హోల్ ఎలా కట్ చేశారు?
ఈ కట్టర్ ఉంటుంది, యాక్సో Blade.
యాక్సిల్ బ్లేడా? బ్లేడ్ తోని. Okay okay okay
engineering కదండి, అన్ని మిషన్స్ ఉన్నాయండి ఇంట్లోనే మా దగ్గర.
okay okay.
ఇలా ఫిట్ చేసుకోవచ్చు.
అలాగే మొత్తం 3 పైప్స్ అండి ఇవి.
ఈ వాటర్ అనేది దీని నుంచి డ్రైన్ అయిపోతుందండి.
అట్లా
అలా
అంటే ఈ టోటల్ ఈ సెటప్ ప్లాన్ నీది. Thank you, చాలా బాగా. ఇప్పుడు అమ్మా ఇప్పుడు వేశారు తుఫాన్ల గాలి
కదలకుండా క్లాంప్ వేసాం.
డౌన్ కూడా పెట్టామని చెప్పు,
పడిపోకుండా.
డౌన్ అలాగే వాటర్ వెళ్ళిపోతుంది.
వాటర్ వెళ్ళిపోవడానికి.
ఓకే
ఇలా 30 మొక్కలు పట్టాయండి పైపులు. 3 పైపులు వేసాం, 4 ఇంచ్ పైపులు. డ్రిల్లింగ్ చేసుకొని బోరింగ్ చేసుకొని బోరింగ్ టూల్తో వేసారు.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు మనకి ఏంటంటే ఈ పిట్ట కూడా ఖాళీగా ఉండిపోద్ది. కానీ ఇప్పుడు మీ పేరేంటన్నారమ్మా?
గణేష్.
గణేష్ ప్లాన్ వల్ల ఇక్కడ చూసారా 30 మొక్కలు ఈ పిట్టగోడ మీద మంచిగా పెంచుకోవడానికి చాలా బాగా ప్లాన్ చేశారు.
ఫస్ట్ మమ్మీకి స్ట్రాబెర్రీ మొక్క కావాలి అని అడిగాను. అది ఆ సీజన్ కాదన్నారు. అందుకే ఇన్నాళ్ళు వెయిట్ చేశాను దీనికోసం. ఫైనల్ గా వచ్చింది నాకు ఇంట్రెస్ట్ అయిన స్ట్రాబెర్రీ మొక్క.
నీకు ఇష్టమైన మొక్క వచ్చింది, ఇంకా కాపు రావడం ఆలస్యం.
అదే దీంతో మొదలైంది ఆలోచన మాకు 8 ఏళ్ల క్రితం.
ఆలస్యం.
ఎన్నాళ్ళైందండి గార్డెన్? ఇప్పుడు ఈ సెటప్ గార్డెన్ స్టార్ట్ చేసి ఎన్నాళ్ళైంది?
ఇలా సెటప్ చేయడం అయితే 2 years అండి. మామూలుగా అయితే 8 years నుంచి నేను కాయగూరలు పెంచుతున్నాను. 8 years నుంచి మేమైతే ఆర్గానిక్ ఫుడ్డే తింటున్నాం, కాయగూరలు, పువ్వులు అన్నీ.
Very good.
ఇప్పుడంటే ఈ సెటప్ అంతా 2 years నుంచి నేను సెటప్ చేశానండి.
మన ఆహారమే మన ఆలోచనలకి మార్గదర్శి అండి.
గ్రూప్ జాయిన్ అయ్యాక ఇలాగ ఉంటుంది ఇలాగ ఉంటాయని మీట్లకు రావడం, ఇవన్నీ నాకు ఇంత వెరైటీ సీడ్స్ ఇలాంటివన్నీ రావడానికి కారణం గ్రూప్లో ఉండడం వల్ల ఇంత తెలిసింది నాకు.
గార్డెనింగ్ గ్రూప్స్
గార్డెనింగ్ గ్రూపుల్లో ఉండడం వల్ల అందరి వల్ల అవగాహన నాకు ఎక్కువ అయింది. మా బాబు కూడా నాకు ఏమైనా డౌట్స్ ఉంటే ఫ్రెండ్స్కి, బాబుకి వీళ్ళందరికీ తెలుసుకొని నేను చేస్తుంటాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు కొంత గార్డెన్ చూసాము, ఇంకా అసలు గార్డెన్ ఇప్పుడు చూడబోతున్నాము. వెజిటేబుల్స్ అండి. బృందావనం చూసాము మనం, చక్కగా ఒక ఫౌంటైన్ చూసాము, బుద్ధుడిది, లోటస్ ఇవన్నీ ఎలా పెంచుకున్నారు, చిన్న చిన్న వాటిలోను మొక్కలు ఎలా పెంచుకున్నారు అన్ని చూసుకున్నాము. ఇప్పుడు కూరగాయలకి రాబోతున్నాం అండి. మీరు పెంచుతున్న కూరగాయలు ఒకసారి పరిచయం చేస్తారా?
ఇదిగోండి చెమ్మకాయలండి,
అబ్బా ఎంత పెద్దది వచ్చేయండి. ఇది చెట్టు చెమ్మలా ఉందండి.
ఇదిగోండి.
ఇది ఇందులో క్రేపర్ ఉంటుంది, చెట్టు ఉంటుంది.
అవును, చెట్టు చెమ్మానండి. ఇదిగోండి, చెయ్యి పెడితే ఇక్కడ నుంచి ఇక్కడికి ఉందండి చెమ్మకాయ.
బాగా వచ్చింది.
ఇదిగోండి.
విత్తనానికి ఉంచారా ఏంటి ఇంతవరకు?
విత్తనాలకే ఉంచానండి. ఫస్ట్ కాపు నాకు కొంచెం అందరికి ఇవ్వడానికి ఎక్కువ ఇష్టపడతాను నేను.
Okay okay okay.
seeds ఎక్కువ నేను అందరికి. ఇగోండి బీరకాయలు, కాకరకాయ అండి. ఇవి సరస్వతి లీఫ్ అని ఫ్రెండ్ ఇచ్చారు,
ఇది చాలా చూడండి ఫ్రెండ్స్, ఇది సరస్వతి అనుకుంటున్నారు కానీ ఇది కాదండి.
ఫ్రెండ్ ఇచ్చారు. ఇది వాటర్ లో
ఇది వాడకూడదు మనం. ఇది అంటే అందానికి, ఇది వాటర్ లోని మట్టిలోని చాలా అందం, క్రోటన్ లాగా ఉంటుంది.
అందానికే ఇచ్చారు. నాకు నించో
కాకపోతే ఇది సరస్వతి కాదండి. ఇది సరస్వతి కాదు, ఇది కాయిన్ ప్లాంట్ అంటారు.
చూడొచ్చు.
సరస్వతి వేరే, కాదు, హార్ట్ షేప్ లో ఉంటుంది అది.
ఓకే
అది సరస్వతి ప్లాంట్, ఇది కాయిన్ ప్లాంట్ అంటారు.
ఓకే.
చాలా హెల్దీగా ఉన్నాయండి కనకాంబరాలు.
కనకాంబరాలండి. ఇది రాజమండ్రి నుంచి తెప్పించానండి ఇది కనకాంబరం.
ఓకే,
ఇది ఎన్ని సంవత్సరాలు దీని లైఫ్ చెప్పగలరా? చెప్పగలరా?
మీరు అలా అడిగితే చెప్పలేకపోతుంది.
12 సంవత్సరాలండి వీటి లైఫ్.
అప్పటి నుంచి ఇలాగే ఉందా?
మొక్కల్లా లేదండి, కట్ చేస్తున్నాను, ఇంకో దగ్గర పెడుతున్నాను, కిందన పెడుతున్నాను, కిందన కూడా వేరే ఉన్నాయి సందులో, అన్ని పెడుతున్నాను, అందరికీ ఇస్తున్నాను.
అవునా?
కానీ పువ్వులు మాత్రం నిండుగా వస్తుందండి, హెల్దీగా వస్తుంది.
ఎందుకు వస్తుంది? హెల్దీగా ఉంది. ఇంత కనకాంబరాలు టెర్రస్ మీద ఇంత ఆకు రావడం అంటే గ్రేట్.
ఉందండి.
ఓకే ఓకే, లాస్ట్ మీరు గార్డెన్ సీక్రెట్ కూడా చెప్పాలి.
ఇది 12 తప్పకుండా 12 సంవత్సరాల చెట్టు అండి ఇది. కానీ అలాగ దీన్ని ఎక్కడ అలా మిస్ అయ్యాను, అలా పెంచుకుంటూ మొక్కలు ఎక్కువ పెంచానండి దీనివల్ల. ఇది ఒకటి మనం ఇది వెరైటీ అని దీంట్లో పెట్టాను, అందులో పెట్టకుండా ఇది ఒకటి మన పువ్వుల్లోనే తామర పువ్వులు లోటస్ లోనే ఇది ఒకటి రకం అండి.
Okay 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 okay.
ఇదండి గ్రీన్, అదేంటి ఇది గ్రీన్, అదే కనకాంబరం అండి, green Colour కనకాంబరం అండి.
Green, wow. ఇదిగోండి శాంపిల్ ఒకటి చిన్నది వాడింది ఉంది చూడండి.
శాంపిల్ గ్రీన్, అదేనండి.
ఇదిగోండి, నీలాంబరి ఏదో అంటారు, ఇదే అనుకుంటండి. నీలాంబరి అంటారు వీటిని, నీలాంబరాలు.
అవునండి అవును.
నీలాంబరాలు.
అదండి. ఇది మనకి సబ్జా తులసి అండి.
సబ్జా తులసి,
ఇదిగోండి ఎర్ర బరబాటి చూసారా, long red beans అండి బరబాటీస్.
long red beans,
కాకరలు చూసారా, కాకరలు ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి.
కాకర,
ఇదిగోండి దొండకాయలండి.
కూరగాయలు చక్కగా ఇబ్బంది లేదు మీకు. దొండ, పొట్ల, పొట్ల, ఇది పొట్లకాయ.
ఇది ఒకసారి ఇది ఇదండి పొట్లకాయలా. Okay okay. తర్వాత ఇటుపక్క చూడండి, అలాగే ఇటుపక్క ఇలా. ఓకే. ఇగండి మనం వేప చెట్టు అన్నిట్లో కన్నా మనకి ఔషధం వేప, ఇది కంపల్సరీ ఉండాలి ప్రతి గార్డెన్లో.
కొంచెం గాలైనా మనకు ఆరోగ్యం.
ఆరోగ్యం ఇది మనం పెట్టుకోవడం వల్ల. ఇది రోజుకి 2 ఆకులు తిన్నా మనకి ఎంతో మంచిదని పెట్టానండి. ఇగండి లిల్లీస్ అండి, లిల్లీ ఫ్లవర్స్, లిల్లీ ఫ్లవర్స్. పపాయ అండి, లాస్ట్ టైం పెద్ద చెట్టు ఉండేది, తర్వాత ఇది వచ్చింది. ఇగోండి చెర్రీ బుల్లెట్ మిర్చీస్ అండి ఇవన్నీ.
బుల్లెట్ మిర్చి. ఇటుకి ఇక్కడ మధ్యలో సిమెంట్ మళ్ళు కట్టినట్టున్నారండి.
సిమెంట్ మళ్ళీ అండి, ఆ చివరి నుంచి చివరకు సిమెంట్ మళ్ళీ.
మొత్తం ఇదంతా సిమెంట్ మళ్ళు కట్టించి కింద మాత్రం స్టాండ్లతోని.
స్టాండ్లు అండి, నేను అన్ని తయారు చేసినవండి ఇవన్నీ.
ఈ స్టాండ్ ఏంటంటే వెరైటీగా ఉంది,
నేను ఈ సిమెంట్ తోని మనం వాటర్ తాగేసిన బాటిల్ పారేయకుండా అవి కాంక్రీట్ వేసి ఇలా తయారు చేసామండి.
చాలా బాగుంది. అంటే మనకి ఇంట్లో వేస్ట్ మెటీరియల్ తోని మంచిగా స్టాండ్లు తయారు చేసుకునే విధానం.
అన్ని స్టాండ్లు మొత్తం అన్ని నావి అవే ఉంటాయండి.
అంటే సిమెంట్ ఇసుక కలిపి దానికి చేసారా?
అవునండి అవునండి.
ఓకే.
సిమెంట్ ఇసుక పిక్క కూడానండి, కాంక్రీట్ పని కూడా చేసాం. మేస్త్రీలు కూడా మేము కాంక్రీట్ కూడా పని చేసాం.
అంటే మన గార్డెనర్స్ కి ఒక రైతు, ఒక తాపీ మేస్త్రి, ఒక పెయింటరు, ఒక
రైతు మేస్త్రి ఇంకా మరి అనకండి, తవ్వేటప్పుడేమో మనం ఇది బిల్డర్స్ ఇల్లు కడతారు కదా, తవ్వేటప్పుడు అలా అన్ని చేసేస్తాం.
అన్ని వృత్తులు చేసేస్తాం మనం.
ఇంకోటండి టమాటాస్.
అరటి చెట్టు చూసారండి, ఇది ఒక గెల కూడా కాసింది.
ఎక్కడ పెట్టారు అరటిని?
ఇదిగోండి దాంట్లోనే, సిమెంట్ మడిలోనే.
సిమెంట్ మడిలో పెట్టారు. ఓకే,
మేము పూజలకి ఆకులు ఉపయోగించుకుంటామండి బాగానే, ప్రసాదాలకి వాటికి ఉపయోగించుకుంటాం అన్నీని.
అవును, ప్రసాదాలకి వాటికి చక్కగాను.
ఇది పసుపు అండి.
పసుపు, ఇది చామండి. ఆకులు వాడుతున్నారా మరి?
ఇది వాడుతున్నామండి తీసి.
ఆకులు చక్క పప్పులో వేసుకోవడం. ఇది గాల్ బ్లాడర్ని క్లీన్ చేసే గుణం ఉంటుందటండి ఇది.
అది ఇదండి. Okay okay.
చక్కగా
ఇది పసుపు అండి. ఇక వంకాయలు చూసారు, వంకాయలు అనేక రకాలు ఉన్నాయండి. రౌండ్, కోల, బ్లూ, నా పొట్టి మిర్చి, బుల్లెట్, అది బుల్లెట్, ఇది పొట్టి మిర్చి అండి.
వంగ, ఇది పొట్టిమిర్చి,
ఇది పొడుగు మిర్చి.
పొట్టిమిర్చి. ఇదిగోండి మిర్చి చాలా ఉన్నాయి.
మిర్చీస్
మధ్యలో చింత కూడా పెట్టినట్టున్నారు.
పెడతా అన్ని. ఇంక మరి లేని అన్ని అలా వచ్చినప్పుడు చూపిద్దాం.
ఆ చింత ఆకులు
ద్రాక్ష ఫ్రూటింగ్ ప్లాంట్. ఇదిగోండి ఇవంతా వంకాయల వెరైటీస్ అండి ఇవన్నీ ఒక్కొక్క వెరైటీస్.
వంగ వెరైటీస్. మిర్చి మాత్రం చాలా బాగా వచ్చిందండి.
ఇదిగోండి.
ఇది మాత్రం ఇది మెడిసినల్ ప్లాంట్, మెడిసిన్ లాంటిదేనండి ఇది. కూరలో చక్కగా కారం బదులుగా దీన్ని మనం చక్కగా వాడేసుకోవచ్చు.
ఓకే.
ఇది ఒక రకం తోటకూర, pink red and green combination, red green combination.
అవునండి, రెడ్ తోటకూర. అవునండి. ఇది ఒకటండి కామాక్షి ఫ్రూట్స్ అండి.
కామంచి, కామంచి.
కామాంచి కామాంచి ఫ్రూట్స్ అండి.
ఇవి తింటే షుగర్కి అసలు చాలా మెడిసిన్ అంటారు.
చాలా చాలా మంచిదండి ఇవి. మొత్తం ఈ ప్లాంట్ అంతా దగ్గర.
ఇలా నల్లగా చిన్న చిన్న ఉన్నాయి కదండి, నోట్లో వేస్తే ఎంత తీయగా ఉన్నాయో. ఇది కామంచి ఆకులు కూడా పప్పులో వేసుకోవచ్చు. మెడిసిన్ ప్లాంట్ అయితే విన్నాను నేను, నా దగ్గర లేదు. ఎప్పుడైనా మణిగారు ఇస్తే తీసుకుంటాను నేను.
తప్పకుండానండి, తప్పకుండా. నీల వంకాయ చెట్టు అంతా, చెట్టు అంతా చూడండి.
వావ్, ఏమండి వంకాయలు చూడండి, వంగ తోటలా ఉందండి, వంగ మొక్కలాగా లేదండి.
ఇదిగోండి ఇదంతా వంకాయలు.
ఇదిగోండి
ఇదిగోండి ఇదంతా.
వంకాయలు, ఇది ఫ్రైకి ఉంటాయండి, చాలా టేస్టీ వంకాయలు.
ఇది నీల వంకాయ అండి ఇటు పక్క.
ఇది వైట్, ఇందులో రెండు కలర్స్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి బ్లూ అండ్ వైట్. ఇది బొగడబంతి.
పొగడబంతి అండి. ఇదిగోండి బ్లూ వంకాయ ఆకుపచ్చ వంకాయ చూసారా, గ్రీన్ వంకాయ.
గ్రీన్ వంకాయ పెద్ద సైజు. మీరు పెట్టింది చిన్న బకెట్,
చిన్న బకెట్ అండి, మామూలు వేస్ట్ బకెట్ అండి.
చిన్న బకెట్ లో పెట్టారు, అయినా కూడా పెద్దగా క్రాప్ వచ్చిందంటే మీకు మీరు వాటి పట్ల చూపిస్తున్న శ్రద్ధ, ప్రేమ అయి ఉండొచ్చని మా అభిప్రాయం.
బకెట్ లోనే రెడ్ కలర్ వచ్చింది. Thank you.
Friends, ఈ మొక్కలు ఎన్ని కూరగాయలు మొక్కలు చూశారు కదా, ఇంక ఈ లైన్ కూడా ఉందండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నారండి, చూద్దాం. ఇదేంటండి పైకి లేచే మిరపకాయలు?
ఇది సేమ్ మిరపకాయ అండి, పైకి ఉంటాయట సేమ్ మిరపకాయ. మనకి మిరపకాయలు అన్ని డౌన్ కు ఉంటాయి, సేమ్ మిరపకాయ అయితేనే పైకి ఇలాగ వస్తుందంట.
ఓకే, అవును అవును, ఆకాశ మిరప కూడా అంటారు.
ఇవి సేమ్ మిరపకాయలు అండి. ఆహా, ఓకే.
చెట్టు నిండా బాగుంది. ఇదంతా మల్లి తీగలు,
మళ్ళీ పైకి ఎక్కుతుందండి, మళ్ళీ పైకి ఎక్కుతుంది. అది తోటకూర అండి, పెరుగు తోటకూర.
పెరుగు తోటకూర,
ఇది సన్నజాజి అండి తీగ.
సన్నజాజి తీగ,
ఇది తులసి నేను ప్రతి దగ్గర ఉంచుతానండి, మనం తిరుగుతుంటాం కదా, ఆక్సిజన్ బాగుంటదని ఎక్కడ వచ్చినా పీకను ఉంచేస్తుంటారు.
చాలా మంచిది, చాలా మంచిది. ఫ్రెండ్స్ ఒకసారి ఇది చూడండి, మొక్క మణిగారు పెంచుతున్నారు అంటే మంచిది ఉంచండి అన్నారట, కానీ పేరు తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి ప్లీజ్.
ఇది రావి.
ఇది కొంచెం బోన్సాయి చేసుకుంటే బాగుంటుందేమో, వీడియోలో చూసేస్తే, యూట్యూబ్ లో చూస్తే తెలుసు.
నాకు అది అంటే ఎలా చేయాలో తెలియదు, అందుకే పెంచుతా చూస్తాను. ఇది పెరుగుతుందండి, అలా ఉంచాను రావి చెట్టు. మన grass, lemon grass అండి, lemon grass వీళ్ళకి రణపాల ఉంది, రణపాల ఉంది, లెమన్ గ్లాస్ ఉంది, రణపాల ఉన్నాయి.
lemon grass టీలకి రణపాల కూడా చట్నీలకి. ఇది ఇన్సులినా?
ఇదండి మన షుగర్ మొక్క అండి.
ఇన్సులినే కదా, షుగర్ మొక్క.
ఇది ఒకటి ఉంది, అక్కడ ఒక క్రేపర్ ఉందండి, షుగర్ లీవ్స్ తిప్పతీగ కాదండి.
అదే ఇన్సులిన్ ప్లాంట్. ఓకే, అది తిప్పతీగ.
ఇదిగోండి ఇందులోని కూడా ఇవి వేసానండి.
ఓకే,
ఇవేం ఇదిగోండి పసుపు, ఇది ఒకటి బెండ, ఇదిగోండి మళ్ళీ
పసుపు, పసుపు, బెండ. ఇక్కడ కూడా సిమెంట్ మళ్ళీ కట్టినట్టున్నారు ఈ లైన్ కూడాను.
ఇటు ఈ లైన్ అంతా కూడా సిమెంట్ మళ్ళేనండి.
ఈ లైన్ ఒకటి, ఆ లైన్ ఒకటి.
ఆ లైన్ ఒకటి.
మిర్చి,
ఇదిగోండి చూడండి, ఇవి మన మసాలా ఆకండి.
ఆల్ స్పైసెస్, ఆల్ స్పైసెస్.
మసాలా ఆకండి.
అది పెద్ద మొక్క అవుద్ది.
ఇదిగోండి క్రేపర్, అదే మీరు అడిగారు కదా, అది fashion fruit అండి.
Passion fruit, passion fruit.
రెండు రకాల Fashion ఫ్రూట్లు ఉన్నాయి నా దగ్గర. ఇదొకటి, అటుపక్క ఒకటి ఉంది చూపిస్తాను.
Okay okay.
ఇదొకటి ఫ్యాషన్ ఫ్రూట్ అండి.
Creeper అల్లించుకోవడానికి ఇక్కడ చూడండి సెటప్.
ఇది పొడుగు వంకాయ అండి.
క్రేపర్ అల్లించుకోవడానికి ఇలా నెట్ మెస్ పెట్టారనమాట.
నెట్స్ పెట్టామండి.
దాన్ని చక్కగా నీట్ గా అల్లిపోద్ది.
మనం ఆ సందులోకి వెళ్ళినప్పుడు డిస్టర్బ్ అవ్వకూడదని మెట్ట పెడితే నెట్ మీద చెల్లాయండి. అక్కడ ఆనపకాయ చూసారా సార్,
గ్రీన్ ఆనబా చాలా బాగుంది,
పెద్దదండి.
చాలా బాగుంది.
పెద్దదండి.
ఇది మనకి ఇక్కడ మన గార్డెనర్స్ కే తప్ప మార్కెట్ లో దొరకని ఐటమ్ అదొకటి.
అవునండి. ఇదండి గ్రేప్స్ జామ అండి. కడి నుంచి తెప్పించాను గ్రేప్స్ జామ అండి.
గ్రేప్స్ జామ.
గుత్తు గుత్తులు వస్తుందట.
ఓహో, ఓకే.
గ్రేప్స్ పళ్ళులాగే గుత్తు గుత్తులు కడి నుంచి తీసుకొచ్చామండి.
ఇది ఎర్ర పొన్నగంటి.
ఇదిగోండి ఇవన్నీ పచ్చిమిర్చిలు, ఇది ఒక వెరైటీస్, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పొడుగు పొట్టి అండి. ఇదిగోండి ఎర్ర తోటకూర అండి, మీరు ఆల్రెడీ ఇది ఎర్ర తోటకూర.
అవునవును అవును.
ఇది
ఇది ఏదో మిర్చి వెరైటీ, ఇదో మిర్చి వెరైటీ.
మిర్చి వెరైటీ అండి.
ఇది స్వీట్ పొటాటోనా ఇది?
పుదీనా చూసారండి, పుదీనా పుదీనా
పుదీనా ఎర్ర పొన్నగంటి కలిపి ఉంది.
ఇదిగోండి చూడండి ఫ్రూట్స్. ఇదండి స్టార్ ఫ్రూట్ అండి. ఇందులో ఆ టేబుల్ ఏమండి స్టార్ ఫ్రూట్ అండి.
ఇది టేబుల్ నిమ్మేది అంటారు అదేనా?
కరివేపాకు వేరే పద్ధతి కూడా ఇవన్నీ పెట్టానండి. ఇంకా
వావ్, అసలు చూడండి ఫ్రెండ్స్, బాగుందా? ఇది మన మార్కెట్ లో దొరుకుతాయా? మా విజయనగరంలోనైతే దొరకవు. ఇక్కడ మాత్రం
ఆర్గానిక్ ఎక్కడా దొరకదు మార్కెట్లో.
ఆర్గానిక్ ఓకే, ఈ గ్రీన్ ఆనప కూడా దొరకదు ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలో ఇంకో స్పెషల్ ఏంటంటే ఈ తొక్కను కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు చక్కగాను. మనం బీరకాయకి కాయ వండుకుంటాము, తొక్క పచ్చడి చేస్తాం కదా, సేమ్ దీన్ని కూడా అలా వాడుకోవచ్చు చక్కగాను. ఆర్గానిక్ కాబట్టి ఏదైనా అలా చేసుకోవచ్చు.
ఇదిగోండి దొండకాయలు పైన ఉన్నాయి, కాకరకాయలు, దొండకాయలు చూసారు, అగో దొండకాయలు అక్కడ ఉన్నాయి.
వావ్, ఇదిగోండి ఇదంతా.
ఇది లెగుస్తుందండి. ఇది దొండకాయలు చూడండి ఇక్కడ ఉన్నాయి మీదన.
ఓకే,
కాకరకాయలు ఇగో ఇలా పెరుగుతుందండి.
ఇది ఎల్లో కనకాంబరం, lilies, white lilies,
ఎల్లో కనకాంబరం, white lilies flowers చూసారండి ఎంత బాగా వచ్చాయో, ఇవాళ చక్కగా వచ్చాయి
yellow lily,
white lilies. ఇది ఇది రెడ్ అండి, అది చెప్పాను కదా రెండు ఉన్నాయని, అది ఎల్లో.
red passion fruit లా ఉందండి అది. అది ఎల్లో, అది ఎల్లో సపోటా ఇంకా పెరగాలి, ఇంకా కొత్తగా పెట్టారు.
అది ఇదిగోండి సపోటా జరగాలి. దానిమ్మ మధ్యలో ఉంది.
ఓకే,
బంతి అండి, మా ఫ్రెండ్ శ్రీదేవి గారు నారు ఇచ్చారండి.
ఎవరు ఈ శ్రీదేవి గారేనా?
ఈ శ్రీదేవి గారు నా
మేడం మీ ప్లాంట్ చూడండి ఎంత పెద్ద చేశారు.
చేశారు. ఎంత చూడండి ఇంత పిలకలు చిన్న చిన్నవి ఇచ్చారండి నార్లు.
ఎంత పెద్ద టబ్బులు వేసారో చూడండి, చిన్న చిన్న నారు రాగానే
ఆవిడ గుర్తుగా ఈ సంవత్సరం అంతా మనకి నవంబర్ నుంచి వచ్చేది ఆవిడ గుర్తుగా బొకే ఫుల్ గా ఫ్లవరింగ్ వచ్చింది.
ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఒక లైన్ లోనే ఎంత ఆర్గనైజ్డ్ గా చాలా మొక్కలు పెంచుకున్నారు.
ఇదండి.
ఇవన్నీ కూడా నీల గోరింట, నీల గోరింట ఇవన్నీ.
ఇది మన మొక్కలకి బలం అని చెప్పి ఇవి పెంచుతున్నానండి.
అవునా, అజోలా.
అజోలా వేస్తున్నాను, ఇవి మొక్కలకి బలం అని ఇవి పెంచుతాను, మళ్ళీ వేసి ఉంచుతాను.
అదే.
ఇదిగోండి ఇందులోనేమో ఆకుపచ్చ బర్బాటీస్ అన్ని ఉన్నాయండి, పైకి వెళ్తున్నాయి ఆకుపచ్చ బర్బాటీస్ అన్ని. ఇంక చిక్కుళ్ళు అన్ని రకాల ఈ లైన్స్ ఉన్నాయండి.
ఓకే, చాలా బాగా పెట్టారు.
4-5 రకాల చిక్కుళ్ళు పెట్టానండి లైన్ అంతా.
అంటే ఒక మళ్ళీ ఇంత ఇంత పెట్టారు కదా దగ్గరగాను, బలం సరిపోతుందా?
ఏం అవ్వదండి, బలం ఫుల్గా నేను అన్ని ఇస్తానండి.
మీరు ఇస్తారు కాబట్టి సరిపోతుంది.
ఫుల్గా ఫ్రూట్ జ్యూస్లు కంపల్సరీ అండి, డైలీ అన్నీ చూపిస్తానండి, రండి.
ఓకే, అవి చూపిస్తారా మరి మాకు? ఫ్రెండ్స్ చూపిస్తారట. ఇంతవరకు ఈ రెండు లైన్లోనే ఎన్ని రకాల కూరగాయలు మొక్కలన్నీ కూడా చూసుకున్నాం కదా, ఇంకా మిగతా లైన్ కూడా ఉంది, చూసేద్దాం. ఫ్రెండ్స్ చూసారు కదా మణిగారి గార్డెన్ ఎంత బ్యూటిఫుల్గా ఎంత మంచిగా ఆర్గనైజ్ చేసుకున్నారో. దీనిపై మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. రేపు పార్ట్ 2లో ఇంకా ఇంకా కూడా వాళ్ళు పండిస్తున్న కూరగాయలు ఆకుకూరలు కూడా అన్నీ చూడగలను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. రేపు కలుద్దాం మరో వీడియోతోని.